రెండో రాజుల గ్రంథం ఏడవ అధ్యాయము ఒకటవ వచనం. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము, యెహోవా సెలవిచ్చున్నదేమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారం నందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రూపాయి ఒకటింటికి రెండు మానికల ఎవలను అమ్మబడును.
రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రూపాయి ఒకటింటికి ఒకటింటికి రెండు మానికల యవలును అమ్మబడును.
ఆ యొక్క అంశం ఏంటంటే ప్రవచనం గురించిన లేదా ప్రవచనం యొక్క నెరవేర్పు, లేదా ప్రవచనం అనేది ఎలా వస్తుంది, ఎలా అయిపోయిందంటే ఈ రోజులో, ఈ రోజులో కాదు, ఆ రోజులో కాదు, ఎప్పుడు కాదు, ప్రవచనం అనేది ఒక ఏదో ఒక ఈజీగా లేదంటే సునాయాసంగా తీసేసుకొని మనం దాన్ని విడిచిపెట్టేదిగా ఒక ప్రవచనం అనేదాన్ని మనము చాలామంది చాలామంది దాన్ని చాలా ఈజీగా తీసుకుంటా ఉన్నారు. అయితే ప్రవచనం అనేది ఎలా వస్తుంది? ఇక్కడ సాదృశ్యం, ఇక్కడ ఇక్కడ మనకు జరుగుతున్న సందర్భం చూద్దాం. ఇక్కడ ఏమవుతుందంటే షోమ్రోను పట్టణం, దీనికంటే ముందు ఆరో అధ్యాయంలో ఏం రాయబడి ఉంటుంది అంటే షోమ్రోను పట్టణం ముట్టడి వేయబడుతుంది. ముట్టడి వేసేసారు శత్రువులు. ముట్టడి వేసి ఎంత ముట్టడి వేశారు అంటే దీనికంటే ముందు గ్రంథ ముందు అధ్యాయంలో రాయబడి ఉంటుంది, దేని దేనికి ఏ ఏ రేట్లు ఎంతకు వస్తున్నాయి, సన్నని పిండి ఎంత. దాంట్లో ఒక మాట ఉంటుంది ఏంటంటే పావురపు రెట్ట, అర పావురపు రెట్ట, అర పావు. మా దగ్గర ఏమంటారంటే చటాక్ అంటారు. చటాక్ తెలంగాణలో చటాక్. చటాక్ అంటే యాభై గ్రాముల సగం. యాభై గ్రాముల సగం ఎంత? పాతిక గ్రాములు చటాక్ అంటారు అక్కడ. ఆ చటాక్ అనేది కూడా రేటు రాశాడు, ఇంత రేటుతో ఆ యొక్క ఆ యొక్క పావురపు రెట్టను కొనుక్కున్నారు అని. అంత కష్టంగా మారిపోయింది అక్కడ పరిస్థితి, అంత జటిలంగా అయిపోయింది. ఈరోజు ఎవరైనా జటిలంగా వచ్చుంటే, నేను ఇప్పుడు ఒక సంఘటన చెప్పా, ఒక సందర్భం, ఒకళ్ళ విషయం చెప్పా, ఆల్రెడీ చెప్పాను నేను. అలాంటి పరిస్థితులు ఎవరైనా వచ్చి ఉంటే మీకు ఒక ప్రవచనం రాబోతుంది ఈరోజు, పొందుకొని మీ జీవితాలను సునా సునాయాసం చేసుకుందరు గాక. యా ఓకే. సో ఆరవ అధ్యాయం తర్వాత ఏడవ అధ్యాయం ఏం చెప్తుందంటే, అంత జటిలంగా ఉన్న పరిస్థితి నుంచి ఒక ప్రవక్త అక్కడ ప్రవేశించాడు, ఆ ఆ ప్రదేశానికి ప్రవేశించాడు. ఆ సందర్భంలోనికి ఒక ప్రవక్త, ఎలీషా ప్రవక్త ప్రవేశించి రాజుతో ఏమంటున్నాడంటే, అయ్యా రాజుగారు, పరిస్థితి చాలా జటిలంగా ఉంది, కానీ ఆ జటిలం అనేది దేవునికి అసాధ్యం కాదు.
మీ పరిస్థితి ఎలా ఉన్నను దేవునికి అసాధ్యము కానే కాదు. మీ జీవితాల్లో మార్చడం దేవునికి అసాధ్యం కాదు. ఆమేన్ అనొచ్చు కదా, కొంచెం సంతోషపడతాం కదా మేము కూడా. సో ఇక్కడ వచ్చేసేసి రాజుగారు రాజుగారి దగ్గరకు వచ్చి ప్రవక్త అయిన ఎలీషా గారు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, రాజుగారు ఇక్కడ పరిస్థితి బాగాలేదు, కానీ దేవునికి ఈ పరిస్థితితో పెద్ద ఇబ్బంది ఏం లేదు. దేవుడు ఈ పరిస్థితిని క్షణకాలంలో మార్చగలడు. రేపు ఇదే సమయానికి రూపాయి ఒకటింటికి సన్నని మానిక సన్నని పిండియు రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలను అమ్మబడును అని అంటే, ఎవడొకడు దరిద్రుడు ఉంటాడు వెనకాల. ఆ దరిద్రుడు రెండో అధ్యాయంలో రెండో వచనంలో ఉన్నాడు చూడండి
అందుకు
అమ్మ. అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరచినను అలాగు జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరం ఇయ్యగా అతడు నీవు కన్నులారా దానిని చూచెదవు, కానీ దానిని తినకుందువని అతనితో.
ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండునో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరచినను అలాగు జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరమీయగా అతడు నీవు కన్నులారా దానిని చూచెదవు గాని దానిని తినకుందువని అతనితో చెప్పాను చెప్పాను.
హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఎవరి మీద ఆనుకొనెను అంటే ఎవరి మీద ఆధారపడ్డాడు రాజు? ఎవరి మీద ఆధారపడ్డాడు రాజు? ఎవరి మీద ఆధారపడతాడు? మంత్రుల మీద ఆధారపడతాడు. ఒక మంత్రి వచ్చి అంటున్నాడంట, ఏంటి ఎలీషా గారు ఇంత పెద్ద మాట అంటున్నారు మీరు? యెహోవా వచ్చి ఆ కిటికీలు పరలోకపు కిటికీలు తీసినా కానీ ఇలా జరిగిద్దా? ఏది ఎంత తక్కువకి ఎంత చీపు దొరుకుతాయి అంటారా మీరు? ఏం మాట్లాడుతున్నారని అంటే వెంటనే ప్రవక్త ఒక మాట చెప్పాడు. ఏం మాట అమ్మా? కొంచెం పెద్ద చదవండి అమ్మా.
నువ్వు దాని కన్నులారా చూచెదవు గాని
పాస్టర్ గారు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా చదివితే బాగుంటుంది. అమ్మా ఆ మూలలో ఎవరైనా చదివి చెప్పండి అమ్మా. ఆ మూలలో ఎవరైనా చెప్పండి కొంచెం. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పండి, పెద్దోళ్ళు ఎవరైనా చెప్పండి. అందరికి వినపడితే బాగుంటుందనే ఉద్దేశం మాది, అంతే. నీవు దానిని పేతురు రాసిన రెండో పత్రిక వన్ ట్వంటీ వన్ ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అమ్మా
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధాత్మ వలన
అమ్మా అమ్మా ఎవరి వల్లంట? ఎవరి వలన ప్రేరేపించబడ్డాడు అక్కడ ఎలీషా గారు?
పరిశుద్ధాత్మ వలన.
పరిశుద్ధాత్మనే ఎదిరిస్తున్నాడు ఆ మనిషి. ఇది ఎందుకు జరిగిద్దండి? మీరు ఏం మాట్లాడుతున్నారంటే, అరే పరిశుద్ధాత్మ నాకు చెప్పిందాయా, పరిశుద్ధాత్మ నాకు చెప్పిందాయా అంటే ఇది ఎందుకు జరిగిద్దండి అయ్యగారు మరీ చెప్తారు మీరు. ఒక మాట చెప్పినప్పుడు పాస్టర్ గారు ఒక మాట చెప్పినప్పుడు వినడం నేర్చుకోండి. పాస్టర్ గారు నోటి నుంచి ఒక మాట వచ్చినప్పుడు వినడం నేర్చుకుందరు గాక. అన్నీ సాధ్యమేనా కదా? అన్నిటి సాధ్యమే కదా? సాధ్యమే. నా జీవితాన్ని మార్చడం కూడా సాధ్యమే.
అనండి, నా జీవితాన్ని మార్చడం కూడా, నా కుటుంబాన్ని మార్చడం కూడా సాధ్యమే. ఆమేన్. రేట్లు తగ్గిపోను కాక అన్నాడు. దానికంటే ముందమ్మ ఆరవ అధ్యాయంలో ఒకసారి అది అమ్మ
అప్పుడు షోమ్రోనులో గొప్ప క్షామం కలిగి ఉండగా గాడిద యొక్క తల
గొప్ప కరువు వచ్చేసిందంట. గాడి ఇప్పుడు రేట్లు రాసుకోండి. గాడిద యొక్క తల ఎంత అంట?
ఎనభై రూపాయలకును అర్ అర్పావు పావురపు రెట్ట ఐదు రూపాయలకు అమ్మబడెను.
ఎనభై రూపాయలంట.
ప.
ఎంత ఏంటంట అది? అంటే ఏంటది? ఏమన్నా ఐస్ క్రీమా? ఏంటి గులాబ్ జామా, కాలా జామునా, కలకత్తా గులాబ్ జామునా? ఏంటది? అర్థమైందా మీకు? అది ఏంటదో అర్థమైందా? Power of shit. Okay, దాన్ని ఏం చేస్తారండి వీళ్ళు అంటే మీకు తెలుసా? అది దాన్ని తెచ్చుకొని అది కొనుక్కొని అంటే అంత కరువు అంత భయంకరంగా అయిపోయింది. ఎవడో ఒక ఇంటి దగ్గర వెళ్ళి పావురం అట్లా అనగానే వాడు ఏరుకొని అమ్ముకుంటాడు దాన్ని ఎండబెట్టే శుభ్రంగా. ఎందుకు? దాంట్లో కొన్ని గింజలు వస్తాయి. ఆ కొన్ని గింజలు కడుక్కొని నీట్గా తీసుకొని ఇదో రెండు రెండు నోట్లు వేసుకొని పిల్లలకి పెట్టి, అర్థమైందా? అంత భయంకరమైన కరువు పరిస్థితిలోకి వెళ్ళిపోయింది ఆ ప్రాంతం. అక్కడి నుంచి ప్రవక్త వచ్చి నీ దేశంలో ఇప్పటికిప్పుడు సునాయాసమైన పరిస్థితి రాబోతుంది, నీ సంఘంలో అన్ని సమృద్ధిగా దొరుకును గాక అంటే ఏమంటారు? దేవుడే యాభై సంవత్సరాలు చూస్తారా, ఏం చేస్తాడు ఈ దేవుడు? యాభై సంవత్సరాలు వేరు, ఒక ప్రవక్త వచ్చినప్పుడు వేరు. హల్లెలూయా. యాభై సంవత్సరాలు వేరు, నువ్వు సండే చర్చికి వచ్చినప్పుడు వేరు. యాభై సంవత్సరాల దినాలు వేరు, ఒక్కసారి వాక్యం నిన్ను సంధించిన దినం వేరు. ఆమేన్. అక్కడ వాక్యం సంధించింది, ఆ పరిస్థితిని సంధించింది ప్రవక్త చేత. అయ్యా ఇక్కడ పరిస్థితి మారబోతుంది అని చెప్పాడు ఆయన. ఇంకోటి వెనకాల ఒకడు ఉంటాడుగా, ఎవడంటారు అని ఏమంటారు, ఎవడో శనిగాడు ఉంటాడుగా, ఇది జరగదులేండి అన్నాడంట. ఇది ఎట్లా ఇద్దండి? ఆకాశపు తలుపులు కిటికీలు, కిటికీలు అంట. ఆకాశపు కిటికీలు దేవుడు తీసినా కూడా జరగదండి. జరిగిద్దిరా, ఆయన తీస్తాడు, కానీ నువ్వు తినవన్నాడు ఆయన. తర్వాత అమ్మ ఒకసారి అది జరిగిన తర్వాత ఆ గవిని తొక్కుకుండా వెళ్ళిపోతారు గవిలో. ఒకసారి చూడనమ్మా, ఏడో ఏడో అధ్యాయంలోనే ఈ లోపల ఏం జరిగిద్ది అంటే అండి, ఈ ఒకటో అధ్యాయం రెండో సారీ ఏడవ అధ్యాయము రెండో వచనం తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎక్కడ పదిహేడా పదిహేడు లోపల ఏం జరిగిద్ది అంటే, మధ్యలో ఒక కుష్ఠరోగులు ఉంటారు, నలుగురు కుష్ఠరోగులు ఉండి చూసి, అరే ఇక మనం ఏడు చచ్చిపోయినా ఒకటే, ఆడ పోయి అంత శత్రు సైన్యంలో దూరినా సరిపోద్ది, అక్కడికి వెళ్దాంలే పండి, అక్కడన్న దెబ్బలు వాళ్ళు నాలుగు దెబ్బలేసి అన్నం అన్న పెడతారు, ఇక్కడ ఉండి మనం ఆకలి చచ్చిపోతున్నాం, అక్కడికన్నా వెళ్దాంలే పదండి అనుకొని వాళ్ళు ఏం చేస్తారంటే బయలుదేరి వెళ్తారు. వెళ్తే దేవుడు వీళ్ళు వెళ్తున్న చప్పుణ్ణి ఏం చేస్తాడు తెలుసా? సైన్యాలు వేల మంది రథాలు గుర్రాలు వస్తున్నట్టు సౌండ్ వినపడేటట్టుగా వాళ్ళకి చేస్తాడు దేవుడు. ఈ నలుగురు సౌండ్ ఏం చేస్తాడు? వేల మంది వస్తున్నట్టు వినపడుతుందంట వాళ్ళకి. ఎవరికి? శత్రు సైన్యానికి. రాత్రిపూట దెబ్బకు లెగిసి బట్టలు కట్టుకున్నాడు, బట్టలు కట్టుకున్నాడా లేదా తెలియదు, ఇక పారిపోయారంట. మొత్తం వదిలేసేసి శత్రు సైన్యం పారిపోయింది. శత్రు సైన్యం కొన్ని వేల మంది ఉన్నారు అక్కడ. వాళ్ళు తెచ్చుకున్న సామాన్లన్నీ అక్కడే ఉన్నాయి. వాళ్ళు తెచ్చుకున్న వస్తువులు, తినుబండారాలు, బియ్యము, గోధుమలు, ఇంకేంది మినుములు, బొబ్బట్లు, అరిసెలు, గారెలు, చక్కెరలు. మొన్న ఏం చేశారు పండగ చెప్పండి? లడ్లు, జంతికలు చెప్పండి. ఏదో చెప్తున్నారు వాళ్ళు ఎవరో గులాబ్ జాములు అండి. చెప్పండి చెప్పండి. సో అవన్నీ ఆడ వదిలేసి వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోతే అవన్నీ కనుక దేశంలోకి వస్తే రేట్లు తగ్గిపోతాయి, అన్నీ తగ్గిపోతే లేవా? ఇప్పుడు పదిహేడవ వచనం చూద్దాం. అది జరిగిందంట, ప్రవచనం చెప్పిన ప్రవచనం జరిగింది.
ఎవని చేతి మీద రాజు ఆనుకొని ఉండునో ఆ అధిపతి ఆ ద్వారము నిలవబడి నిర్ణయింపబడగా రాజు దైవజను యొద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతనితో చెప్పిన ప్రకారం ద్వారమందు జనులు త్రొక్కుడు చేత అతడు మరణమాయెను.
ఏమైందంట? వాడు చెప్పారు, అరే నువ్వు నమ్మరా నాయన అంటే, నేను నమ్మను, నాకేం పని, నేను నమ్మను కాక నమ్మను, ఎందుకు నువ్వు చెప్పంగానే అయిపోయిద్దా? ఇక్కడ చూస్తే ఇంత వేసిద్ది పావురం, దాన్నే సగం చేసి అమ్ముతున్నారు, నువ్వు వచ్చి మానిక పిండి రూపాయికి ఇచ్చేస్తారంటే అయిపోయిద్ది అనుకున్నావా? దేవుడు చెప్తే ఏదైనా జరిగిద్ది అంతే. దేవుడు ఈరోజు మీ కుటుంబాల్లోనికి, మీ జీవితాల్లోనికి తన యొక్క వాక్యంను విడుదల చేయను గాక, తన యొక్క మాటను విడుదల విడుదల చేయను గాక.
ఆమేన్.
ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుగాక ఈరోజు.
ఆమేన్.
హల్లెలూయా. పద్దెనిమిదవ వచనం చూడండి అమ్మా.
మరియు రూపాయి ఒకటింటికి రెండు మానికలు ఎవలును?
అమ్మా రెండు మానికలు ఎవరు?
రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు,
రూపాయి ఒకటింటికి ఒకటో వచనంలో ఏముంది? ఒకటో వచనంలో
రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు.
ఒక పని చేద్దామా? ఒకటో వచనం మీరు చదవండి అమ్మా, పద్దెనిమిదో వచనం మీరు చదవండి అమ్మా. రెండు మ్యాచ్ చేసి చూద్దాం, కరెక్ట్ అయిందా లేదా, దేవుని మాట మా జీవితంలో నెరవేరుద్దా లేదా చూద్దాం అమ్మా. ఒకటో వచనం చదవండి.
రేపు ఈ వేళ షోమ్రోను దేశమున షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలును అమ్మబడును.
అమ్మా. ఓకే, పద్దెనిమిది ఒకసారి చూడండి అమ్మా.
మరియు రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలును, రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రేపు ఈ వేళప్పుడు షోమ్రోనులో అమ్మబడునని.
అమ్మా ఒక్క నిమిషం, షోమ్రోన్లోనా పక్క ఊర్లో జరిగిందా? మీ వాక్యం వస్తే మీకే జరుగును గాక. వాక్యం పట్టుకొని ఇది నాదే అనేద్దువు గాక.
ఆమేన్.
వాగ్దానం రంగం ఇది నాదే అని తీసుకుందువు గాక.
ఆమేన్.
యేసునామములో ప్రతి వాగ్దానం, ప్రతి వాక్ ప్రతి వాక్యము, ప్రతి మాట యేసునామములో మీ జీవితంలో జరుగును గాక.
ఆమేన్.
ఒక్కడి కూడా పక్కకి అటు ఇటు వెళ్ళిపోకుండా మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో జరుగును గాక.
ఆమేన్.
ఎందుకు? అది ఎవరి ద్వారా వచ్చింది? ఇప్పుడు నేను లేకపోతే పాస్టర్ గారు, లేదంటే మోహన్ రావు పాస్టర్ గారు చెప్పేది కాదు ఇది. ఎవరి ద్వారా వచ్చిందంట మాట?
పరిశుద్ధాత్మ ప్రేరణ. పరిశుద్ధాత్మ ప్రేరణ.
బయటికి వెళ్ళి మళ్ళీ వద్దామా చెప్పండి. ఇందాక మన పేతురు రాసిన రెండో పత్రిక చూసాం కదా, దేని ద్వారా అంట? పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడిన వారై ప్రవచిస్తాము. ప్రవచించలేదనుకోండి మీ జీవితాల్లో మీరేం నమ్మాలి? పరిశుద్ధాత్మ మాతో మాట్లాడాడు, ఈ వాక్యం మాతో ప్రతి ఆదివారం కూడా అరే పాస్టర్ గారు చెప్పిన వాక్యం నా కొరకే. ఆయన అంటే అన్ని మంచి మాటలు తీసుకోరు. ఆయన అరే నువ్వు దేవునికి ఇవ్వట్లేదు అనగానే దే దేవుడు ఈరోజు నాతోనే మాట్లాడు అయ్యగారి ద్వారా, రేపు నుంచి రాను నేను. ఇక ఈ అయ్యగారికి కూడా చెప్పేశాడు, పక్కింటోడు చెప్పాడు నా గురించి. అమ్మా నువ్వు రక్షణ పొందాలంటే ఆహా నా గురించే మాట్లాడుతున్నాడు అయ్యగారు. అమ్మా నువ్వు పాప క్షమాపణ పొందాలంటే నా గురించే. అమ్మా నువ్వు పక్క చూపులు చూడొద్దంటే నా గురించే. పని హిమాలయాన్ని తీసుకుంటున్నారు మంచి. అమ్మా దేవుడిని దీవించిన సర్లే అయ్యగారు. అదే ఇందాక వీడు ఉన్నాడు కదా ఇక్కడ, ఎవరు యవన మీద ఆనుకున్నాడు, వాడేమన్నాడు? ఇది జరగదులే అనుకుని వెళ్ళిపోయాడు. తర్వాత ఏం చేశారు? ఏం చేశారు ఒకసారి చూడండి మా గుమ్మంలో ఏం జరిగిందో.
చనిపోయాడు.
పదిహేడు.
ఎవని చేతి మీద రాజు ఆనుకుని ఉండునో ఆ అధిపతి ఆ ద్వారం నిలబడుటకు నిర్ణయింపబడగా,
ఏం చేశారంట? ఏం చేశారంట అమ్మ ఒక్కసారి అమ్మ, ఇప్పుడు అందరూ ఇటు సైడు అంటే ఇదంతా పట్టణం అనుకుందాం, ఇది బయట అన్ని సామాన్లన్నీ ఉన్నాయి, సామాన్లన్నీ ఉన్నాయి బయట. ఏది? ఈ సన్నని పిండి, గోధుమలు, ఎవలు ఇవన్నీ బయట ఉన్నాయి. ఇప్పుడు అరే బాబు ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి, మంచి తక్కువ రేటు దొరుకుతుంది అని చెప్పంగానే వీళ్ళందరూ ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఇక్కడ ఏం చేశాడు రాజుగారు? ఏం చేశాడంటే ఎవరి మీద ఆనుకుంటాడో వాడిని ఏం చేశాడు? అరే నువ్వు నుంచో చూస్తావు ఎంతమంది వెళ్తున్నారు ఇది లెక్కే అన్నాడు. కరెక్ట్గా ఎవడికి ఇచ్చాడు పని? అడిగే ఇచ్చాడు. తోసుకుంటూ వస్తారా మీరు? మామూలుగా అయ్యా తొక్క జరగాని వస్తారా మీరు? చెప్పండి. తోసుకుంటూ వచ్చేసారు. తోసుకుంటూ వస్తే ఏమైపోయాడు? నమ్మకపోతే ఏమైంది? అప్పడం అయిపోయాడు. తొక్కేస్తే ఏముంటుంది? ఇక ఎముకలు కూడా మిగిలి ఉండవు వాడికి.
అలా నమ్మకుండా ఉందరుగాక. వాక్యాన్ని నమ్మకుండా, వాక్యం అరే మేము ఉంటాంలేండి, దేశంలో ఉండివాడు దేవుని దేవుని యొక్క ప్రజల మధ్యలో ఉండి దేవుని మాట నమ్మనంటే ఎలా? అవునా కదా? దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చి దేవుని వాక్యాన్ని మేము నమ్మలేమండి, మేము తీసుకోలేమండి, అది మాకు ఆశీర్వాదకరంగా లేదు అని అంటే ఏ విధంగా అది సబబు అవుతుంది? అందుకే వాడు ఏమైపోయాడు? తొక్కబడ్డాడు, అప్పడం అయిపోయాడు. తర్వాత అరే ఈడేనా ఆ రాజు ఎవడ మీద ఆడుకున్నాడో వాడు ఈడేనా అంటే వెనక్కి తిప్పి చూశారు. అరే ఈడే రో, ఈడే ఈడే అప్పడం అయిపోయాడు, ఈడే రాజు ఎవడి మీద ఈడే కదా ఆడుకున్నవాడు. ఈడేమన్నాడు ఇందాక? పొద్దున్న పొద్దున ఏమన్నాడు? రేపు రాత్రి ఏమన్నాడు? అసలు పరలోకపు కిటికీలు తీసినా జరగదండి. కిటికీలు తీయాలంటే ఈడికి మళ్ళీ ఆడికి దేవుడే వచ్చి అరే తీసుకోరంటే నమ్మడే కాడు, ఇంకేం నమ్ముతాడు? కిటికీలు తీసే దాకా వెళ్తాడు. అలా కాకుండా ప్రతి విషయము దేవుని ప్రతి విషయం నమ్ముదురుగాక. ప్రతి వాగ్దానం మీ జీవితంలో నెరవేరబోతుంది. ఓకే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రతి వాగ్దానం మీ జీవితంలో నెరవేరును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.